అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 43వ భాగాన్ని వినేద్దామండి. ఇంటి ముందు వెయిట్ చేస్తున్న సత్య దగ్గరికి బైక్ తీసుకొని వచ్చాడు Krishna. Sorry for the disturbing Satya, ఎందుకో ఫస్ట్ టైం ఆశ్రమంలో ఉండాలనిపించలేదు, అందుకే నీకు కాల్ చేశాను అన్నాడు కృష్ణ. ఆ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అంటూ కంగారుగా బైక్ మీద కూర్చుంది సత్య. ఎందుకలా టెన్షన్ పడుతున్నావు, ఏదో తప్పు చేస్తున్నట్టు అన్నాడు కృష్ణ డ్రైవింగ్ చేస్తూ. అర్ధరాత్రి పూట అమ్మా నాన్నకి చెప్పకుండా సరిగ్గా పరిచయం కూడా లేని పరాయి మగాడితో బైక్ మీద షికార్లకు వెళుతున్నాను, మరి తప్పు కదా అది అంది సత్య అతని నెత్తి మీద మొట్టికాయ వేస్తూ. అబ్బా రాక్షసి, కొట్టకే నొప్పెడుతుంది అంటూ తల మీద రుద్దుకొని, అవును ఇంతకీ ఈ టైంలో ఐస్ క్రీం ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు కృష్ణ అర్థం కాక. సరిపోయింది, అసలు ఐస్ క్రీం ఎక్కడ దొరుకుతుందో కూడా అయ్యగారికి తెలీదు, కానీ బైక్ మీద అమ్మాయిని వేసుకొని బయలుదేరిపోయాడు అంది సత్య కోపంగా. నిజంగా సారీ సత్య, నేను ఈ టైంలో ఇలా బయటికి రావడం ఇదే ఫస్ట్ టైం, అందుకే తెలీదు అన్నాడు కృష్ణ. సరేలే నేను చెప్తాను, నువ్వు డ్రైవ్ చేస్తూ ఉండు అంది సత్య చిరాగ్గా. అలా అన్నావు బాగుంది, ఇంక చూసుకో అంటూ ఫాస్ట్గా డ్రైవింగ్ చేయసాగాడు కృష్ణ. నిద్రపోదామని బెడ్ దగ్గరికి వచ్చిన వినీత ఏదో ఆలోచించుకుంటూ కూర్చున్న స్నేహితురాల్ని చూసింది. ఓయ్ రాధమ్మా, ఏంటి ఇంకా నిద్రపోలేదా అని అడిగింది వినీత అనుమానంగా. ఆ ఆదిత్యగాడి గురించి ఆలోచిస్తుంటే నిద్ర రావట్లేదు విన్ని, మనసంతా డిస్టర్బ్ చేసేశాడు అంది రాధ బాధగా. ఏమన్నాడు అంత డిస్టర్బ్ అవడానికి అని అడిగింది వినీత అర్థం కాక. ఉదయం తనకి ఆదిత్యకి మధ్య కాఫీ షాపులో జరిగిందంతా వివరంగా చెప్పింది రాధ. ఇందులో డిస్టర్బ్ అవడానికి ఏముంది, వాణ్ణి మీద చాలా తెలివిగా రివర్స్ స్ట్రాటజీ వాడుతున్నాడు, నువ్వు లైట్ తీసుకో, కొన్ని రోజులాగి వాడే కనిపించకుండా పోతాడు అంది వినీత చిరాగ్గా. లేదు విన్ని, వాడు నువ్వనుకున్నట్టు అందరిలాంటి అబ్బాయి కాదు, వాడి ప్రేమలో నిజాయితీ ఉంది, అది నాకు వాడి కళ్ళల్లో కనిపిస్తుంది అంది రాధ కంగారుగా.
ఇప్పుడు నువ్వు ఫైనల్గా ఏమంటావు? వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేస్తావా అని అడిగింది వినీత సూటిగా. యాక్సెప్ట్ చేయాలనే ఉంది, కానీ ఎక్కడో మనసులో చిన్న భయం, అనవసరంగా తొందరపడుతున్నానేమో అని అంది రాధ తలదించుకొని. క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ ఉంది అంతేనా అని అడిగింది వినీత. అవునన్నట్టుగా తలూపింది రాధ. సరే అయితే ఒక పని చెయ్యి, వాడికి కాల్ చేసి ముందు కొన్నాళ్ళు ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దాం, ఒకవేళ నీ మీద నమ్మకం వస్తే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పు. దీనివల్ల వాడి గురించి, వాడి లవ్ గురించి ఒక అంచనాకి రావడానికి నీకు టైం దొరుకుతుంది అంది వినీత సీరియస్గా. గుడ్ ఐడియా, ఇప్పుడే తనకు కాల్ చేస్తాను అంటూ సంతోషంగా బయటికి వెళ్ళిపోయింది రాధ. ప్రియురాలి గురించి ఆలోచిస్తూ బెడ్ మీద దొర్లుతున్న ఆదిత్య ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశాడు. హలో, ఎవరు అని అడిగాడు ఆదిత్య చిరాగ్గా. ఉదయం అతను చేసిన ప్రపోజల్ ప్రభావం కాబోలు ఎప్పట్లా అతనితో మాట్లాడడానికి రాధకి ధైర్యం చాలలేదు. మెల్లగా తనకి తాను సర్ది చెప్పుకొని, ఆదిత్య గారు నేనండి రాధని అంటూ పరిచయం చేసుకుంది. రాధ పేరు, ఆమె వాయిస్ విన్నాక మనసులో ఉన్న దిగులంతా మంత్రం వేసినట్టు ఎగిరిపోయి దిగ్గున లేచి కూర్చున్నాడు ఆదిత్య. ఇప్పుడు నేను మీకెందుకు కాల్ చేశానంటే, ఉదయం మీరు చెప్పాక నేను మీ గురించి బాగా ఆలోచించాను. కాకపోతే అమ్మాయిని కదా, అందులోనూ లైఫ్కి సంబంధించిన ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలు ఈజీగా తీసుకోలేను అంది రాధ కంగారుగా. ఇంతకీ ఇప్పుడు మీరేం చెప్తున్నారు? నా లవ్ని యాక్సెప్ట్ చేసినట్టా లేక రిజెక్ట్ చేసినట్టా అని అడిగాడు ఆదిత్య సీరియస్గా. ఆ డెసిషన్ చెప్పాలంటే మనం కొన్నాళ్ళు ఎప్పట్లా ఫ్రెండ్స్గానే ట్రావెల్ చేయాలి. ఆ జర్నీలో ఒకవేళ మీకు కలిగిన ఫీలింగ్స్ నాకు కూడా కలిగితే అప్పుడు ఆలోచిస్తాను. అంతవరకు మీరు మళ్ళీ ఆ టాపిక్ నా దగ్గర తీయకూడదు. మీకు ఓకే అంటే కంటిన్యూ అవుదాం, వద్దంటే చెప్పండి, ఇప్పుడే డ్రాప్ అయిపోదాం అంది రాధ. లవ్ ప్రపోజ్ చేసిన అమ్మాయితో ఫ్రెండ్గా ట్రావెల్ అవ్వాలంటే కొంచెం కష్టమే, కానీ మీకు కూడా టైం కావాలిగా, సో ఓకే అలాగే కానివ్వండి అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అయితే సరే, రేపు కాఫీ షాప్ దగ్గర వెయిట్ చేయండి, కలుద్దాం అంటూ కాల్ కట్ చేసేసింది రాధ.
పిచ్చి బంగారం, ఎప్పుడైతే నువ్వు నా ఫోన్కి కాల్ చేశావో అప్పుడే నువ్వు నాకు పడిపోయావని నాకు అర్థమైంది. కాకపోతే ఫ్రెండ్షిప్ పేరుతో కొన్నాళ్ళు నా క్యారెక్టర్ని స్టడీ చేద్దామని ఇలా మాట్లాడుతున్నావు. చూద్దాం ఎన్నాళ్ళు నీ ఫీలింగ్స్ని మనసులో దాచుకుంటావో అనుకుని ఆనందంగా నిద్రపోయాడు ఆదిత్య. అర్ధరాత్రి వేళ ఆకాశంలో నిండు చంద్రుడు అందంగా మెరుస్తున్నాడు. రోడ్డుపై ఎలాంటి జనసంచారం లేక చుట్టూ నిశ్శబ్దం ఆవరించి ఉంది. వీధి లైట్ల వెలుగులో సత్య మరియు కృష్ణ ఐస్ క్రీం తింటూ నడవడం స్టార్ట్ చేశారు. కృష్ణగారు, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీరు జెన్యున్గా ఆన్సర్ చెప్తారా అని అడిగింది సత్య పక్కనే నడుస్తూ. మన దగ్గర మనసులో ఒక మాట, మనిషిలో ఇంకో మాట ఎప్పుడూ ఉండదు, కానీ విషయం ఏంటో చెప్పండి అన్నాడు కృష్ణ ఐస్ క్రీం తింటూ. ఏం లేదు, నా మీద మీ ఒపీనియన్ ఏంటి? నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అని అడిగింది సత్య మెల్లగా. ఆ మాటతో నడుస్తున్న కృష్ణ ఒక్క క్షణం ఆగి సత్యని తేరిపారా పరిశీలించాడు. Tight jeans with T shirt tuck చేసుకొని ఆల్రెడీ తెల్లగా ఉన్న మొహం పైన పైపైన makeup touch-ups and heavy lipstick రాసేసి బార్బీ డాల్లా క్యూట్గా ఉంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే మీరు మరీ లక్షణంగా మహాలక్ష్మిలా లేరు, కానీ అందంగా ఉన్నారు. పర్వాలేదు. నాలా అన్ని విషయాల్లో గిరిగీసుకొని ఆలోచించే వాళ్ళకి పెద్దగా కనెక్ట్ అవ్వకపోవచ్చు. బట్ ఈ ఫాస్ట్ బేస్డ్ జనరేషన్లో ఫిగర్ కత్తిలా ఉంటే చాలు, క్యారెక్టర్ ఎలా ఉన్నా పర్వాలేదు అనుకునే మాస్ కుర్రాళ్ళకి మీరు బాగా నచ్చుతారు అన్నాడు కృష్ణ సీరియస్గా చూస్తూ. అదేంటండి, నా మీద ఒపీనియన్ చెప్పమంటే అమ్మాయిల మీద డాక్యుమెంటరీ చదివారు? అసలు ఇంతకీ నేను మీకు నచ్చానా లేదా అని అడిగింది సత్య అర్థం కాక. చెప్పాను కదా, నువ్వు అందంగా ఉన్నావు, కానీ నాకు లక్షణంగా ఉన్న అమ్మాయిలంటే ఇష్టం. సో నీకు నాకు సెట్ అవ్వదు అని చెప్పాడు కృష్ణ ఐస్ క్రీం తింటూ. అసలు అందంగా ఉన్న అమ్మాయిలకి లక్షణంగా ఉన్న అమ్మాయిలకి తేడా ఏంటి అని అడిగింది సత్య అనుమానంగా. పొట్టి బట్టలు వేసుకొని మొహం నిండా మేకప్ పూసుకొని రోడ్డు మీదకి వెళ్ళే అమ్మాయిల్ని హబ్బా ఫిగర్ కత్తిలా ఉందిరా అనుకుని చూసే ప్రతి మగాడు ఆశగా ఆగిపోతాడు. కానీ అచ్చ తెలుగు అమ్మాయిలా అందంగా చీర కట్టుకొని, జడలో పూలు పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని సిగ్గుపడుతూ నడిచే ఆడపిల్లని చూసి అందరూ మగాళ్ళు ఆగకపోవచ్చు.
ఎక్కడో 100 మందిలో ఒక్కడు, ఆహా లక్షణంగా మహాలక్ష్మిలా ఉంది అని అనుకుంటాడు. అలాగని అమ్మాయిని చూశాక మిగతా వాళ్ళలా వాడి అడుగు ఆగిపోదు, ముందుకు సాగుతుంది. కాకపోతే వాడి అడుగుల గమ్యం ఆ మహాలక్ష్మి వైపు మారుతుంది అంతే అని చెప్పాడు కృష్ణ చిరునవ్వుతో. కృష్ణ మాటలు విన్నాక సత్య ఒక్క క్షణం తనని తాను మైమరిచిపోయింది. ఆడపిల్ల విషయంలో అతనికున్న క్లారిటీ చూశాక మనసులో అతనిపై ఏదో తెలియని ఇంప్రెషన్ వచ్చేసింది. ఐస్ క్రీమ్ కూడా అయిపోయింది, ఇంక వెళదామా అని అడిగాడు కృష్ణ సీరియస్గా. అప్పటి వరకు ఆలోచనలో ఉన్న సత్య ఆ మాటతో హా సరే పదండి అంటూ కంగారుగా అతని వెంట నడిచింది. కూర్చోండి అంటూ బైక్ స్టార్ట్ చేశాడు కృష్ణ. ఏమనుకుందో ఏమో కానీ వచ్చేటప్పుడు సైడ్కి కూర్చున్న సత్య ఇప్పుడు మాత్రం రెండు వైపులా కాళ్ళు వేసి కృష్ణ భుజం మీద చేతులు వేసి పట్టుకుంది. కృష్ణ కూడా నవ్వుకుంటూ బైక్ డ్రైవ్ చేశాడు. మరో 10 నిమిషాలకి ఆమెని ఇంటి దగ్గర డ్రాప్ చేసి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ. సత్య కూడా అతని గురించి ఆలోచిస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. సమయం ఉదయం 8 గంటలు. ఆదిత్య ఆనందంగా రెడీ అయి కిందకొచ్చాడు. ఏంటి బావా అంత హ్యాపీగా బయలుదేరావు? ఆ పిల్ల దగ్గరికేనా? వెయిట్ చెయ్యి, నేను కూడా వస్తాను అన్నాడు గౌతమ్ టిఫిన్ చేస్తూ. ఇంక నీ హెల్ప్ అవసరం లేదురా, రాత్రి తనే నాకు కాల్ చేసింది, ఆల్మోస్ట్ సెట్ అయిపోయినట్టే, నేను చూసుకుంటానులే అంటూ ఉత్సాహంగా వెళ్ళిపోయాడు ఆదిత్య. వీడి లైఫ్ కూడా సెట్ అయిపోయింది, ఇంకా నా లైఫ్ ఎప్పుడు సెట్ అవుతుందో అనుకున్నాడు గౌతమ్ నిరాశగా. ఇల్లంతా సాంబ్రాణి పొగ నిండిపోవడంతో కిచెన్లో ఉన్న కమల, హాల్లో ఉన్న కోటేశ్వరరావు అయోమయంగా చుట్టూ చూశారు. మెల్లగా ఆ పొగ నుంచి తమ కూతురు సత్యభామ హారతి పళ్ళెం పట్టుకొనొచ్చింది. ఒక్క క్షణం దంపతులిద్దరూ షాక్ అయిపోయారు. ప్రతిరోజు కాఫీ ఇచ్చి బ్రతిమాలితే కానీ నిద్రలేవని కూతురు పొద్దున్నే ఇలా తలస్నానం చేసి మడి కట్టుకొని పూజగదిలో దీపం పెట్టడం వాళ్ళు నమ్మలేకపోయారు. ఏంటి నాన్నా అలా చూస్తున్నారు? నేనిలా మారడం బాలేదా? మీకు నచ్చలేదా అని అడిగింది సత్య కంగారుగా. కూతురి మాటలతో స్పృహలోకొచ్చాక అదంతా నిజమేనని అర్థమైంది ఇద్దరికి. బంగారు తల్లి, నీలో ఈ మార్పు కోసమే ఇన్నాళ్ళు నేను ఎదురు చూశాను, చాలా సంతోషంగా ఉందిరా అంటూ ఆనందంగా హారతి కళ్ళకద్దుకున్నాడు కోటేశ్వరరావు.
అవును తల్లి, ఈ చీరలో నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు అంటూ మెటికలు విరిచింది కమల. అవునా, అయితే ఈ హారతి పళ్ళెం పట్టుకో అంటూ కంగారుగా బయటికి పరిగెత్తింది సత్య. ఎక్కడికి వెళుతున్నావు తల్లి అని అడిగాడు కోటేశ్వరరావు అర్థం కాక. చిన్న పనుంది, 10 నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ స్కూటీలో బయలుదేరింది సత్య. మరో 10 నిమిషాలకు ఆశ్రమం ముందు స్కూటీ ఆపేసి ఉత్సాహంగా లోపలికి వెళ్ళింది. బయట మెట్ల మీద కూర్చొని కాఫీ తాగుతున్న కృష్ణ ఎదురుగా చూసి ఆశ్చర్యంతో లేచి నిల్చుండిపోయాడు. అచ్చమైన చీరకట్టులో చిరునవ్వు చిందిస్తూ వస్తున్న సత్యని కన్నార్పకుండా అపురూపంగా చూశాడు కృష్ణ. అతని చూపులు సూటిగా గుచ్చుకుంటుంటే సత్య కూడా కాస్త సిగ్గుపడుతూ మెల్లగా దగ్గరకొచ్చింది. ఏంటి సత్య, పొద్దున్నే ఇలా వచ్చావు అని అడిగాడు కృష్ణ ఆశ్చర్యంగా చూస్తూ. ఫస్ట్ టైం శారీ కట్టుకున్నాను, ఎలా ఉందో మీకు చూపిద్దామని వచ్చాను, పర్వాలేదా? మీరు కోరుకున్న లక్షణమైన మహాలక్ష్మిలాగే ఉన్నానా అని అడిగింది సత్య సిగ్గుపడుతూ. నిజంగా సత్య, ఒక్క క్షణం నా హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఇంత అందాన్ని ఇన్నాళ్ళు ఆ మోడర్న్ డ్రెస్సుల్లో కప్పేసి దాచేశావు, చూడు ఇప్పుడెంత బావున్నావో అంటూ ఆమె కంటి కాటుక తీసి బుగ్గ మీద చుక్కపెట్టాడు కృష్ణ. అలా తన అందాన్ని కృష్ణ పొగుడుతూ ఉంటే సత్య మనసు కూడా ఆనందంతో పొంగిపోయింది. అమ్మయ్యా, మొత్తానికి మిమ్మల్ని ఇంప్రెస్ చేయగలిగాను, నాకది చాలు. ఇంక నేను వెళతాను, ఇంటి దగ్గర అమ్మా నాన్నకి చెప్పొచ్చాను అంది సత్య చిరునవ్వుతో. అయ్యో, ఇక్కడి వరకు వచ్చాక అలా ఎలా పంపిస్తాను, కనీసం ఒక కాఫీ అయినా తాగేసి వెళ్ళు రా అంటూ చెయ్యి పట్టుకొని పిలిచాడు కృష్ణ ప్రేమగా. దాంతో ఇంకేం అనలేక అతని వెంట ఆశ్రమం లోపలికి వెళ్ళింది సత్య. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 43వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 44వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.